ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపురసుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక 241వ నామం. చారురూప, మనోజ్ఞమైన రూపము కలది. ప్రపంచమంతా అమ్మవారి సౌందర్యముతో నిండినది. చారుహాస, అందమైన మందహాసము కలిగినది. అమ్మవారి తేజస్సు సూర్యుని ప్రకాశముగాను, సాన్నిధ్యము చంద్రుని వికాసముగాను, అలాంటి ప్రకాశముతోనే వికాసముతోనూ మందహాసముగా ఉన్న అమ్మవారు అతి మనోహరంగా ఉంటుంది. అమ్మవారి మందహాసాన్ని ధ్యానము చేసిన వారికి ప్రాపంచిక పారమార్థిక సుఖాలు అంటే ఈ మధురహాసం ధ్యానము భోగమోక్షప్రదమవుతుంది. చారుచంద్ర కళాధర, అందమైన చంద్రకళను మకుటలంకారముగా ధరించినది. ఇలా కిరీటం ధరించిన అమ్మవారి తేజస్సు సూటిగానే కాక సుళ్ళు తిరుగుతూ ప్రసారమగుతూ ప్రకాశిస్తుందేమోనని అనిపిస్తుంది. చరాచర జగన్నాథ, కదిలెడి కదలని వస్తు సముదాయకమైన జీవ జగత్తుకు అది నాధురాలు. కదలని చోటులో కదలని లక్షణాన్ని, కదిలే వస్తువు జీవజాలములోనే కదిలే లక్షణాన్ని కదిలేదే అమ్మవారు. అందుకే ఆమె చరాచర జగన్నాథురాలు. చక్రరాజనికేతన, అన్ని చక్రాలకు ఆధారమైన ఈ చక్రాన్ని చక్రరాజము అంటారు. ఆ శ్రీచక్రంలోని బిందువు వద్ద అమ్మవారుంటుంది కాబట్టి ఆమెని చక్రరాజనికేతన అన్నారు. పార్వతీ పర్వతరాజపుత్రిక, భూమి మీద సూర్యుని వల్ల కలిగే తమ నీడలను బట్టి కొండలు భూమిని కొలుస్తాయి కాబట్టి కొండలకి పర్వతాలకి పేరు వచ్చింది. హిమవత్ పర్వత రాజుకి పుత్రిక కాబట్టి అమ్మవారిని పార్వతీ అన్నారు. పద్మనయన, పద్మముల వలె పెద్ద కన్నులు కలది. పద్మాలకు కన్నులకు రెండింటికి వికసించటం మూసుకోవటం అలాంటి సమాన లక్షణాలతో సూర్యుని వెలుగుతో సంబంధాన్ని కలిగి ఉండటం వలన నేత్రాలను పద్మాలతో పోలుస్తారు.
వెలుగులో చైతన్యవంతమై చూడగలిగి చీకటిలో చూడలేక నిద్రలోకి జారుకున్నట్లు అయిపోతాయి. వెలుగుకి చీకటికి కన్నులు బాగా స్పందిస్తాయి. పద్మరాగ సమప్రభ, పద్మరాగమణుల కాంతికి సమానమైన ఎర్రని కాంతి కలిగి తేజోరూపిణి. ఉత్తమ జాతి పద్మరాగమణులు ఎర్రగా ఉంటాయి. పంచప్రేతాసనాసీన, పంచప్రేతాల ఆసనముపై ఆసీనురాలు అయినది. పంచభూతాలకు పంచబ్రహ్మాలైన బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు అధిపతులు. వీరి శక్తి క్షీణించినప్పుడు వీరు కూడా పంచభూతాలలోకి లీనమవుతారు. అప్పుడు మొదటి నలుగురు నాలుగు కోళ్లుగాను, సదాశివుడు మంచగాను ఏర్పాటు అయిన మంచల మీద అమ్మవారు ఆసీనురాలై ఉంటుంది. పంచబ్రహ్మస్వరూపిణి, పంచబ్రహ్మస్వరూపిణిగా నుండునది. సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహాలనే పంచకృత్యాలను నిర్వర్తించటానికి పంచబ్రహ్మలు అంటే బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులకు శక్తిని ప్రసాదించిన తల్లి. వారి రూపాలలో అమ్మవారు తాను ఉంటుంది. అందుకనే ఆమె పంచబ్రహ్మస్వరూపిణి అనే అర్థం చెప్పుకోవచ్చు. మనలో ఉండే మంచి బుద్ధులను ఆసనముగా చేసుకున్నది. చిన్మయీ, జ్ఞానముతో నిండినది. ఎల్లప్పుడూ ఒకే విధముగా నిలిచియుండే కాంతియే చిత్ స్వరూపం. సర్వ ఆనందాలలోకి మించిన పరమానంద ఏదైతే ఉన్నదో అదే శ్రీమాత స్వరూపం. ఉపాసకుని మనస్సులో నిండుగానున్న అమ్మవారి జ్ఞాన స్వరూపాన్ని చిన్మయి అంటారు. ఉపాసకునికి శృతి చేయబడి అతడు పొందిన ప్రేరణను బట్టి అది దక్కుతుంది. పరమానంద, సర్వ ఆనందాలకు మించిన ఆనందం పరమానందం, బ్రహ్మానందం. సాధకుడు 6 చక్రములను ధ్యానములో ఛేదించి సహస్రారంలో చేరిన మీదట బ్రహ్మానందం పొందుతాడు. విమర్శ, ప్రకాశ, చిత్క్రమంలో ఒకదానిలో ఒకటి లీనమైతే వచ్చే స్థితిని పరమానంద స్థితి అంటారు. ఈ బ్రహ్మానంద స్థితి మనకు అప్పుడప్పుడు లభ్యమవుతూ ఉంటుంది. దీనిని మనం సాధన ద్వారా గ్రహించవచ్చు.
విజ్ఞాన ఘనరూపిణి సమస్త విజ్ఞానమును ప్రపంచములోని సర్వ చరాచరములలో నిక్షిప్తమై ఉండే చైతన్యమే విజ్ఞాన ఘనము. ఆ స్వరూపము ఆమెది కాబట్టి విజ్ఞాన ఘనము అన్నారు. సృష్టిలోని అన్ని వస్తువుల జీవరాశుల విజ్ఞానము ఇలాగే ఘనీభవించి పదార్థమయంగా వ్యక్తమైతేనే సృష్టి ఏర్పడుతుంది. కాబట్టి అమ్మవారు విజ్ఞాన ఘనరూపిణి. అరటిపండు తాలూకు లక్షణాలు మన మనస్సులో మెదిలేటప్పుడు ఆ అరటిపండు తాలూకు విజ్ఞానం అవుతుంది. ధ్యానధాతృధ్యేయ రూప ధ్యానం.